Welcome to BNR Properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో 22 లక్షలకే ఒక 1 BHK flat సేల్కి వచ్చిందండి. సో హైవేకు జస్ట్ 200 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఉప్పల్ నియర్ బై మేడిపల్లిలో ఉంటుందండి. సో నియర్ బై మనకు బస్ స్టాప్ దగ్గరలో ఉంటుంది. అలాగే schools and colleges, shopping mall, hospitals అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అలాగే జస్ట్ 20 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. So 24/7 water facility, CC camera, lift facility, security అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి ప్లాట్ వచ్చేసి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. 1 BHK flat అండి. 530 SFT west facing, 22 లక్షలు చెప్తున్నారు. ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే లోన్ కూడా వస్తుందండి ఈ ఫ్లాట్కు. సో అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో మన దగ్గర 20 లక్షల నుండి కోటి రూపాయల వరకు హైవేకు దగ్గరలో మంచి డెవలప్ అయ్యే లొకేషన్స్లో తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ అమ్మడానికి ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎవరైనా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ఉంటుందండి. దాంట్లో జాయిన్ అవుతే అప్డేట్స్ అనేవి తొందరగా రీచ్ అవుతాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.